నా పెళ్లికి ఎటువంటి ఆటంకాలు లేకుండా ఉండాలని విఘ్నేశ్వర బియ్యం కట్టిన వీడియో ఇది. మా పెళ్లికి టూ మంత్స్ ముందే విఘ్నేశ్వర బియ్యం కట్టడం వచ్చింది. ఇక్కడ నుంచి పెళ్లి పనులు స్టార్ట్. సో నేనైతే షాపింగ్ ఈజీగా చేసుకోవచ్చు. నేనైతే కొన్ని వీడియోస్ చూసాను, పసుపు కొట్టడం అని చెప్పేసి గ్రాండ్ గా చేసుకున్నారు. మాకైతే ఆ సాంప్రదాయం ఏం లేదు, ఓన్లీ విఘ్నేశ్వర బియ్యం కట్టడం ఒకటే ఉంది. చుట్టూరు ఉన్న ముత్తైదువులందరినీ పిలిచింది అమ్మ, సో వాళ్ళ చేత కట్టించేస్తాము అంతే. అనిల్ గారు వాళ్ళకి పసుపు కొట్టడం ఉందంట, సో ఆయన ఆయన ప్రాసెస్ ఫాలో అయిపోతున్నారు. మాకైతే పెళ్లి కూతురుని చేసినప్పుడు పసుపు దంచుతారు, అదొకటే తెలుసు. సో ఎవరి సాంప్రదాయాలు వాళ్ళు ఫాలో అయిపోయాము. ఈ వీడియో క్లిప్స్ కూడా నేను గుర్తుగా ఉంటాయని చెప్పి తీసుకున్నాను అంతే. మీరు చూస్తే నేను డ్రెస్సే వేసుకున్నాను. చెల్లి దానికైతే మనం బాగా ప్లాన్ చేద్దాము, సో నేను ఆ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను. ఇది కట్టేటప్పుడు నాకు చాలా భయం వేసింది, చాలా జాగ్రత్తగా కట్టాము. అంటే నా జాతకంలో ఉంది కొంచెం దిష్టి అన్నీ ఉన్నాయి, సో అందుకే చాలా జాగ్రత్తగా కట్టాము. ఫైనల్లీ వచ్చిన వాళ్ళందరికీ బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చి ఆశీర్వాదం అయితే తీసుకున్నాను, ఎటువంటి ఆటంకాలు లేకుండా అవ్వాలని. అలాగే అయ్యింది. ఓకే మరి రేపు వీడియోలో కలుద్దాం, బాయ్. ఓకే మరి రేపు వీడియోలో కలుద్దాం, బాయ్.